మల్టీప్రాంగ్ స్ట్రాటజీ ఉంది గాంజాయి నిర్మూలించడానికి. నంబర్ 1 వచ్చేసి decoy operation.
CP Shankhabrata Bagchi comments.
School, college, university ఎక్కడెక్కడ గాంజాయి సేవిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
PM Palem police లిమిట్స్లో చాలా సమస్యలు ఉన్నాయని నాకు ఫోన్లు వచ్చాయి. అందుకే ఈరోజు ఆకస్మిక తనిఖీలు చేశాను.
అక్కడ పోలీస్ వాళ్ళు స్టూడెంట్గా నటించి గాంజాయి కోసం వెతుకుతారు.
ఎక్కువగా చీకట్లో గంజాయి చేయడం, మద్యం సేవించడం, అసాంఘిక కార్యకలాపాలు కూడా ఎక్కువయ్యాయని సమాచారం వచ్చింది.
గాంజాయి ఎవరెవరు అమ్ముతున్నారు వాళ్ళను పట్టుకుంటున్నారు. ప్రతిరోజు మీరు చూడండి, మేము ప్రతి చోట కొత్త కొత్త వాళ్ళను పట్టుకుంటున్నాం.
పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ అధికారుల పనితీరు కూడా చూస్తున్నాం. చర్యలు తీసుకుంటా, కొద్ది రోజుల్లో పరిష్కరిస్తానని సిపి హామీ.
అదే మాదిరిగా డైనామిక్ చెకింగ్, సర్ప్రైజ్గా చెకింగ్ మొదలు పెడతాం.
అదేవిధంగా పిఎం పాలెం లిమిట్స్లో ట్రాఫిక్పై కూడా అనేక సమస్యలు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది.
ఎక్కడ ఎంతసేపు ఉంటుంది ఎవరికి తెలియకుండా ఆకస్మికంగా చెకింగ్ మొదలవుతుంది.
ప్రజలు పోలీసులపై నమ్మకం ఉండేటట్టు చేయాలన్నదే ప్రధాన లక్ష్యం.
కొన్ని గంటలు అక్కడ ఉంటాయి. సో అది వచ్చేసి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది.
కంప్లైంట్ కోసం పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజలు ఎక్కువసేపు వెయిట్ చేయకూడదు.
మూడోది ఫోన్ నంబర్ ఇచ్చాము. మాకు ప్రతిరోజు గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది.
ప్రజలకు సీఐ, ఎస్ఐలు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి.
ఇంతకుముందు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది యాక్ట్ చేయమని చెప్పాము.
పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో సీజ్ వెహికల్స్ కూడా తీయమని చెప్పాం.
ప్రజలు మా చెవి మా కన్ను మాదిరిగా మాకు కాన్స్టెంట్గా సప్లై చేస్తున్నారండి ఇన్ఫర్మేషన్.
పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి. ఇప్పటికే గంజాయిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాము.
పోలీస్ సిబ్బంది కూడా మాకు ఇన్ఫర్మేషన్ సప్లై చేస్తున్నారు.
ప్రతిరోజు కూడా గంజాయి వాడే వాళ్ళు, కొత్త వాళ్లను అరెస్ట్ చేస్తున్నాం.
ఆ ఇన్ఫర్మేషన్తో మేము యాక్ట్ చేస్తున్నాం.
ఇప్పటికే గంజాయి వాడే వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశాం.
గాంజాయి వ్యాపారంలో ఇప్పుడు కూడా ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్లకు హెచ్చరిక జారీ చేశాము.
ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులకు, అలాగే ప్రతి ప్రాంతాల్లో కూడా ప్రజలతో కూడా ముఖాముఖి చేస్తున్నాం. ప్రధాన ప్రాంతాల్లో సీసీ కెమెరాలపై దృష్టి పెట్టాలని కమిషనర్కు కూడా చెప్పడం జరిగింది.
మన వైజాగ్ సిటీ లిమిట్స్ వదిలేసి పారిపోవాలి, లేకపోతే జైలుకి వెళ్ళాలి.
జిల్లాలో ఇప్పటికే అనేక సివిల్ కేసులు నమోదవుతున్నాయి.
ఆ జైలు పంపడానికి ఏర్పాట్లు మేము చేస్తాం.
ఇప్పటికే చాలా వరకు ఇరు వర్గాలను పిలిచి కౌన్సిలింగ్ చేయించడం జరుగుతుందని అన్నారు.
వాళ్ళ మీద, మిగిలిన వాళ్ళ మీద పీడీ యాక్ట్ కింద ప్రపోజల్, లేకపోతే జిల్లా బహిష్కరణ లాంటి ప్రపోజల్ పెట్టి అందరినీ జిల్లాలో ఉండడానికి వీలు లేకుండా చేస్తాం.
సార్, ప్రధానంగా మేజర్లే కాకుండా గంజాయిని ఎక్కువ మైనర్లు కూడా సేవిస్తున్నారని చెప్పి ఇప్పటికే పలు విమర్శలు అయితే ఉన్నాయి సార్. అంటే వీటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్ మైనర్లు?
ఇప్పుడు మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ అదే మాదిరిగా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం పెట్టబోతున్నాం మారుమూల ప్రాంతంలో. అక్కడికి నేను కూడా వెళ్తున్నాం. ఆల్రెడీ ఒక రోజు గాజువాక, ఇంకొక రోజు పెందుర్తి లిమిట్స్లో ముఖాముఖి ప్రజలతో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇప్పుడు స్కూల్, కాలేజ్, యూనివర్సిటీలో కూడా పెట్టబోతున్నాం. అక్కడ ముఖ్యంగా గాంజాయి గురించి ఏ విధంగా గాంజాయి సేవించడం వల్ల మనం నష్టపోతున్నాం, పిల్లలు నష్టపోతారు, భవిష్యత్తు బంగారు భవిష్యత్తు నష్టపోతుంది, అది మేము చెప్తాం. ఇది కాకుండా మార్పు ప్రోగ్రాం కూడా తయారు చేశాము. పేరెంట్స్కి చెప్తున్నాం, మీ పిల్లలు మీకు తెలియకుండా గాంజాయి సేవిస్తూ ఉంటే మాకు చెప్పండి, మేము వాళ్ళకు డీ అడిక్షన్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు కూడా ఒక గాంజాయి అడిక్ట్ని ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పంపడం జరిగింది. సో మల్టీప్రాంగ్ స్ట్రాటజీ ద్వారా గాంజాయి నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
చాలా చోట్ల సీసీ కెమెరాలు కూడా వర్క్
ఫస్ట్ డే 1 జూలైలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలామంది నాకు ఫోన్ చేసి రకరకాల సమస్యల గురించి, ఇబ్బందుల గురించి నాకు తెలియజేశారు. అందుకే ఈరోజు ఆకస్మికంగా పిఎం పాలెం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ జ్యూరిడిక్షన్లో చాలా చోట్ల లైట్స్ వెలగడం లేదు, చాలా చోట్ల చిమ్మ చీకటిగా ఉంది. పొదలు, చాలా చోట్ల కంప చెట్లు, అటువంటి ఏరియాలో దాక్కొని గాంజాయి సేవించడం, ఓపెన్ డ్రింకింగ్, అసాంఘిక కార్యకలాపాలు నడపడం అన్నీ సాధ్యం. అందుకే నేను సిఐ గారికి చెప్పాను. ఆయన 1 మంత్ టైం తీసుకుంటారని చెప్పారండి. ఆ 1 మంత్ టైంలో ప్రతి చోట లైట్ ఫిట్ చేయడం, పొదలు క్లీన్ చేయడం అది చేస్తారని నాకు హామీ ఇచ్చారండి. అదే మాదిరిగా ఇక్కడ ట్రాఫిక్ వయలేషన్స్ ఎక్కువ వస్తూ వస్తూ చూశాను. ఆటో ఓవర్లోడెడ్ ఆటోస్ వెళ్తున్నాయి. సో ట్రాఫిక్ జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ ట్రాఫిక్ వయలేషన్ మీద దృష్టి సారించమని చెప్పాము. ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, గ్యాంబ్లింగు, ఓపెన్ డ్రింకింగ్, ప్రస్టిట్యూషన్ ఇవన్నీ పూర్తిగా అరికట్టాలి. ప్రజలకు పోలీస్ మీద నమ్మకం ఉండాలి, అటు అలా పనిచేయాలి. ఈరోజు వచ్చి సాయంత్రం వచ్చి చూసాము, చాలామంది ప్రజలు వచ్చి చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. సో అంతసేపు ప్రజలు వెయిట్ చేయకూడదు. వాళ్ళు వెయిట్ చేయాలంటే వాళ్ళు కూర్చోబెట్టడానికి ఏర్పాటు చేయండి. వాళ్ళు నిల్చొని చాలా సేపు ఉన్నారు. సో వెంటనే ప్రజలు రాగానే వెంటనే వాళ్లకు మర్యాదగా లోపల కూర్చోపెట్టి వెంటనే పరిష్కారం చేయాలి. ఈరోజు పరిష్కారం చేయలేకపోతే ఇంకొక రోజు టైం చెప్పండి. ప్రజలకు కూడా టైం విలువైన టైం, మా టైం విలువైన టైం, కాబట్టి టైం వేస్ట్ చేయకూడదు. ఒకవేళ సిఐ పిలిస్తే పిలిచిన టైంలో సిఐ ఉండాలి. ఎస్ఐ పిలిస్తే పిలిచిన ఏ టైంకి మీరు పిలిచినారు ఆ టైంకి ఎస్ఐ ఉండాలి. సో ప్రజలు వచ్చి మా పోలీస్ కోసం ఎదురు చూడకూడదు, అది కూడా మనం చూడాలి. సో మా పిఎం పాలెం పోలీస్ ఇంకా భవిష్యత్తులో ఇంకా సక్రమంగా పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది. ఈ పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్లో కూడా చూస్తే సీజ్ వెహికల్స్ పెట్టారు, అవి కూడా తీపించడం యాజ్ పర్ డ్యూ ప్రొసీడ్యూర్ చేయమని చెప్పాము. అదే మాదిరిగా పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్ కూడా శుభ్రంగా లేదు, శుభ్రంగా ఉంచమని చెప్పాము. పోలీస్ స్టేషన్ సిబ్బందికి వెల్ఫేర్ గురించి అడిగితే వాళ్ళు ఎటువంటి సమస్య లేదని చెప్పారండి. సో మా ఫోన్ నంబర్ అందరికీ ఇచ్చాను, పిఎం పాలెం పబ్లిక్కి ఇచ్చాము, పిఎం పాలెం పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఇచ్చాము. ఎటువంటి ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేసి, లేకపోతే ఎస్ఎంఎస్, లేకపోతే వాట్సాప్ ద్వారా తెలియజేయమని చెప్పాను. మా రిపోర్టర్ ఫ్రెండ్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ సహకారం కూడా కావాలి. ఎక్కడైనా గాంజాయి గురించి, అసాంఘిక కార్యకలాపాల గురించి, ట్రాఫిక్ సమస్య గురించి, లేకపోతే చిట్టి వ్యాపారం ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి. మేము ఖచ్చితంగా స్పందిస్తాం. ప్రజల కోసం మేము 24/7 పనిచేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా మీ సహకారంతో, ప్రజల సహకారంతో ఇలాగే పనిచేస్తాం.
సార్, ఇప్పటికే గంజాయిలో చర్యలు ఏమైనా తీసుకోవడానికి?
కోర్టు వెళ్ళండి చెప్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుకే మేము ఇక్కడ ప్రీ లిటిగేషన్ సెల్ ఒకటి పెట్టాము. అక్కడ సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుండి కొందరు, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నుండి కొందరు, కౌన్సిలర్స్ కొందరిని పిలిపించి, అక్కడ బోత్ ఇరు వర్గాల్ని పిలిపించి ఇటువంటి సివిల్ డిస్ప్యూట్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. జియో కూడా ఉంది, ఆ విధంగా పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం.
సార్, రికార్డులు పరిశీలించారు కదా సార్ ఇప్పుడు స్టేషన్ ఏమైనా స్టేషన్లో లోటుపాట్లు ఏమైనా?
చూడండి, ప్రతి స్టేషన్లో కొన్ని ల్యాప్సెస్ ఉంటాయి. మేము అందుకే చెప్తాము, ఫ్యూచర్లో ఈ తప్పులు జరగనీయకుండా చూడాలి. కానీ ముఖ్యంగా పబ్లిక్కి పోలీస్ మీద నమ్మకం ఉందా లేదా, పబ్లిక్ కంప్లైంట్ చేస్తే పోలీస్ స్పందిస్తున్నారా లేదా, ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా లేదా, అలా జరుగుతూ ఉంటే పోలీస్ వాళ్ళు స్పందిస్తున్నారా లేకపోతే కామ్గా ఉంటున్నారా, అదే ముఖ్యం. ఈ ఒకరోజు అప్డేట్ చేయలేదు, రేపు అప్డేట్ చేస్తారు, అవి చిన్న చిన్న ఇష్యూస్, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన పని లేదు.
Thank you sir.
Thank you. ఆ రోజు జీవీఎంసీ కమిషనర్ గారికి చెప్పాము. ఆ రోజు నుంచి ప్రతి రెగ్యులర్గా జీవీఎంసీ కమిషనర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో కలిసి ఆయనకు రిక్వెస్ట్ చేశాను. మాకు ముఖ్యమైన ప్రాబ్లమ్స్ వచ్చేసి నెంబర్ 1 సీసీటీవీస్ పనిచేయట్లేదు, చాలా చోట్ల సీసీటీవీస్ లేవు. సిమిలర్గా ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయట్లేదు, చాలా చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు. అండ్ పెడిస్ట్రియన్ సిగ్నల్స్ పనిచేయట్లేదు, చాలా చోట్ల పెడిస్ట్రియన్ సిగ్నల్స్ లేవు. ఈ మూడు దాంట్లో మాకు సహకారం కావాలి. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలో ఇవన్నీ పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారండి.
సార్, ప్రధానంగా విశాఖ జిల్లాలో సివిల్ కేసులు కూడా రోజు రోజుకి పెరుగుతున్నాయి సార్. వీటి మీద మీరు ఏ విధంగా దృష్టి పెట్టారు?
ఇప్పుడు సివిల్ కేసెస్ చాలా ఉన్నాయి.